ఇదిగో ఇక్కడ దాకా వచ్చారనమాట. ఈ డోర్లు బిగిస్తున్నారు. ఇదిగోండి రెండో వరుస కూడా కంప్లీట్ అయింది. మామూ నువ్వు గుర్తుపెట్టుకుని చెప్పేసా పైన అది బార్డర్ వైట్ అన్నాడు అని. అది ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చామండి. రావటం రావటం లక్కీ గాడు ఏంటి మా అన్న
నోట్లో పెట్టుకున్నావా? పప్పా ఎటు పప్పా ఎటు
ఎటు పప్ప ఎటు ఎటు అంట. ఇది చెప్పాలి, వీడు పెద్ద పుడింగి గాడని. ఎదురా నువ్వు పెద్ద పుడింగి అని నీకు చెప్తారా?
కాదు, కారు వెళ్ళామ్మా, కారు వెళ్ళాం, బండి వెళ్ళాం మేము, బండి వెళ్ళాం మేము, బైక్ వెళ్ళాం మేము,
డొడ్రు పోయాంగా డొడ్రు పోయాంగా కారులో వెళ్ళాం.
డూడూరు పోయాం మేము, కారులో పోయాం. నేనంటే అంటుంది
ప్రసన్న ఇది వెళ్ళిందా? ఎక్కడికి వెళ్ళింది?
అన్ని మాటలు వస్తున్నాయి నా కొడుకు.
వెళ్ళిపోయిందా? సరే మేము నిన్నేమంటుంది కార్ అంటే
నేను వస్తా.
యాడికి వచ్చేది ఏట్లోకి? నువ్వేం వస్తుందా బస్ ఏం అవుతారా మన ఇంటి. ఈరోజు నేను కొంచెం బయటికి వెళ్ళాను అనమాట. సాయంత్రం వాళ్ళు వర్క్ చేసేది నేను తీయలేదు. చాలా అంటే చాలా వర్క్ చేశారు, చాలా బాగుంది. చూపిస్తాను చూడండి. ఇదిగో ఇప్పుడే వచ్చాం. రావటం రావటం ఇద్దరం చూసుకొని ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఈ ఈ అని పెట్టుకుంటున్నాము.
వెళ్ళిపోతున్నాయి.
చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇన్ని రోజులు ఓపెన్గా ఉన్నాయి కదా, ఇప్పుడు అంతా క్లోజ్ అయిపోయింది. చూపిస్తాను చూడండి. టాన్ టాడాన్ టటారటారా.
వావ్,
చూసారండి ఎలా ఉన్నాయో.
ఎంత బాగున్నాయో అసలు.
సో ఈరోజు జరిగిన వర్క్ కిచెన్ వర్క్ అయితే ఇదిగో మొత్తం ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. కిచెన్ మేము ఇవి మిర్రర్స్ అన్నాము. ఈ మిర్రర్స్ మరి ఎప్పుడు సెట్ చేస్తారేంటో తెలీదు, మరి ఎలాగో కూడా నాకు తెలీదు. ట్రాన్స్పరెంట్ మిర్రర్స్ వచ్చి మధ్యలో లైన్స్ వస్తాయి అని చెప్పేసి అన్నారు. ఇవి మరి ఎలా సెట్ చేస్తారో ఏమో మరి. ఇదిగోండి దీనికి కూడా బార్డర్లు అవి కొట్టేసి ఉన్నాయి. ఇంతకుముందు కొట్టలేదు అనుకుంటా, ఈరోజే కొట్టినట్టున్నారు. ఇది గుర్తులేదు నాకు, ఈరోజే కొట్టినట్టున్నారు. అవును ఏమో మరి. ఏమైంది ఏమైంది?
ఎలక ఎలక ఏంటిదో అది.
ఎలక ఈ ఇంట్లో ఎలక ఏంటి?
అయ్యో అమ్మా, నా భయం వేస్తుంది.
అరే ఊరుకోరా బాబు, ఈ ఇంట్లో ఎలకుంటే ఇంకేం లేదు.
ఏది అంటే చూడు. నేను చెప్పానా?
పడిపోయింది, పడిపోయింది. లేదులే తల్లి. వా వారు బాబాయ్ ఎంత పని అయిపోయింది అది.
నేను చెప్పావు వెళ్ళి అక్కడ కదిలిచ్చావు కావాలని.
తల్లి లేలే మా అమ్మ, మా లేలే, లేదులే మా, లేదులే మా అమ్మగా, లేదులే లేదులే, బాగా భయపడ్డది. లేదులే తల్లి, సారీ తల్లి, సారీ. లేదు వెళ్ళిపోయినా భయమా?
భయం అంట.
కొడతా కొ కొడదాం దాన్ని. సరే రేపు కొడదాం. నేను ఊరికే అందేమో మావిడ అనుకున్నానండి.
నేను మధ్యాహ్నమే అన్నాను గేట్లు అలా ఉన్నాయి కదా బావా, పందికొక్కులు అవి వస్తాయి అని చెప్పి.
పెట్టించేద్దాం
ఏముండదు, ఏమొద్దు బా, బాగుందో లేదు
పెట్టించేద్దాంలే తల్లి, భయపడదులేమా.
అవి వస్తాయి.
సో ఎదిగోండి.
ఆంటీ వాళ్ళ ఇంట్లో చూసా కానీ ఆంటీ వాళ్ళ ఇంట్లోకి వెళ్తుండే అందుకే వాళ్ళు రైల్వే షీట్ పెట్టారు.
అవునా
మామూలు అయితే కొరిగేస్తున్నాయి, రైల్వే షీట్ అయితేనే కొరకవు.
అవునా, సరే మనం కూడా చూసాం. మొత్తానికి ఇదిగోండి, ఇదైతే ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా.
బా ఎంత హ్యాపీగా ఉందంటే మనసు అయితే ఇట్లా నిండిపోయిందండి నిజంగా. అది అప్పు అవనియండి ఏదన్నా అవనియండి, సొంతిల్లు కదా కంప్లీట్ అవుతుందంటే ఆ హ్యాపీనెస్ నాది చెప్పలేన చెప్పలేను అనమాట. ఫుల్ వర్ణనాతీతము. ఏదో అంటారుగా అత్యుత్సాహం వచ్చినా ఆగలేవు, కొంచెం ఇది వచ్చినా ఆగలేవు అంటారు, కానీ నేను అట్లనే ఉన్నది నాకు. ఈ కొంచెం కొంచెం వర్కులు కంప్లీట్ అవుతుంటేనే అసలు ఎంత మనసు గంతులు వేస్తుంది అనమాట, అంత హ్యాపీగా ఉంది. అసలు మీకు విషయం చెప్పను నేను, ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. లైవ్ ఇందాకే అయిపోయింది, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లైవ్ అయిపోయింది. అన్నం తిందామని కూర్చుంటున్నాను. ఈయన ఇందాక దాకా లేడు కదా, ఇప్పుడే వచ్చాడు ఆ లైవ్కి ముందే. సో ఇల్లు అది చూసి వస్తాను, ఎక్కడి వరకు అయింది వీడియో తీసుకొని వస్తానంటే సరే నేను కూడా వస్తాను చూస్తానని చెప్పేసి వచ్చాను. ఆకలి కూడా వేయట్లేదండి, కడుపు నిండిపోయింది ఇదంతా చూస్తేనే, అంత బాగుందన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది మనసు అయితే, హ్యాపీనెస్తో నిండిపోయిందండి. ఆకలి కూడా ఇట్లా అన్నం కూడా వద్దు బావ నాకు ఇప్పుడు, ఇంకా కడుపు నిండిపోయింది నాకు. వేడి వస్తుంది లైవ్
ఓకే చూశారు కదండి, ఈరోజు వర్క్ అయితే కనుక కిచెన్ వర్క్ అయితే ఇక్కడ వర్క్ అయింది.
కానీ కదా.
కాకపోతే నాకు అర్థం కానిది ఏంటి అంటే, ఏ బావా ఇదే నువ్వు అడిగితే కానీ నాకు డౌట్ రాలా, ఇది మధ్యలో అద్దాలు పెడతా అన్నారు.
కోస్తారేమో, కోసి పెడతారేమో రైల్వే స్టేషన్లో.
ఆహా, అంటే అంటే బావా ఏమోలే, మన పేద బుర్రకు మనకు తెలియదుగా. నేను అనుకోవటం లోపల నుంచి కట్ చేసి ఏమన్నా అద్దం పెట్టి ఏమోలే ఎలా సెట్ చేస్తారో ఏమో మనకు తెలియదు. సో ఇదండి, ఇది ఒకటేనా. ఇదిగో ఇక్కడ ఇది కొంచెం ఎక్స్ట్రా పెట్టారు ఇలాగా, మొత్తం అదే సైజు ఉందిలేండి. మరి ఎందుకు పెట్టారో అది తెలియదు నాకు. అదైతే అలా పెట్టింది, అదేంటో రేపు అడగాలి బావా. అదైతే రేపు అడుగుతాను నువ్వు అన్నట్టుగానే ఆ చెక్క ఎక్స్ట్రా ఎందుకు వచ్చింది.
అడగాలి, చెప్తారులే వాళ్ళే లోపు.
అన్న కూడా
అది ఎగస్ట్రా వచ్చిందండి ఆ చెక్క అక్కడ, అది ఆ ఏరియాలో. అది ఎందుకు వచ్చింది ఏంటి అన్నది రేపైతే వాళ్ళని అడగాలి.
ఇంకా అది అలా వచ్చినా కూడా ఉంచేసే బాల్ కట్ చేయించదు, ఎందుకంటే కింద మళ్ళీ అది బాగా.
కట్ చేపియద్దు, మళ్ళీ ఆ లుక్ పోయిద్ది, ఆ ఫినిషింగ్ పోయిద్ది, వద్దు. దాని మీద మొత్తం ఇదిగోండి, దీని మీద మొత్తం ఈ ఇవన్నీ గీతలు ఉన్నాయి. ఆ గీతలు ఏంటంటే దానిపైన ఒక స్టిక్కర్ ఉందన్నమాట. ఆ స్టిక్కర్ ఉండి ఆ గీతలు, ఆ స్టిక్కర్ చిరిగి ఒకవేళ ఇదంతా అబ్బా ఈ ఒరిజినల్ మీద ఏం గీతలు పడతలేదుగా, ఇదంతా పోతే ఇది ఇలా మెరిసిద్ది కనిపిస్తుందండి. ఇలా గ్లాసీ ఫినిషింగ్ వచ్చిద్ది.
నువ్వు తీయకు ఏమి, పెయింట్లో వేసిన తర్వాత తీద్దాం.
తీయట్లేదు బుజ్జి, చూపిస్తున్నాను వీళ్ళకి. ఒరే నువ్వు నీదే లేరా సామె, గబాలు వేసినా కానీ పడిపోవట్లేదండి. ఇదిగో ఇది ఇలా వదిలేసాను, అలా సాఫ్ట్ క్లోజింగ్ అనమాట. ఇదిగో ఇది ఇలా ఉంది కదా, అలా సాఫ్ట్ క్లోజింగ్ అనమాట. పర్వాలేదు. అంటే ఈ సాఫ్ట్ క్లోజింగ్లో ఇంకొంచెం అమౌంట్ పెట్టుకుంటే ఇంకా క్వాలిటీ వస్తాయంట. ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టుకోవాలంట ఒక్కొక్క దానికి. అప్పుడు బిల్లు మనకి తడిసి మోపుడు అయిపోద్ది, మన వల్ల అవ్వదు, అంత బడ్జెట్కి వెళ్ళాలి మనము.
బావా ఈ స్టెప్స్ పాడైపోతాయి, తీసి హాస్పిటల్ పోయావా?
చిన్న మొక్కే బుజ్జమ్మ
పోతమేనా?
కాదు. సో అదనమాట. ఒక పోజ్ ఇవ్వు తమ్నేల్కి. ఇంటి పని సగం అయ్యింది. తమ్నేల్ ఫోటో దిగుతున్నా ఉండండి. చాలేరా బాబు, కిచెన్ సగం పని అయిపోయింది అనమాట.
నీకెట్లా నీకెట్లా తెలిసినాయి నీకెట్లా తెలిసినాయి బంగారు
సో అది రేపు వాళ్ళు వచ్చాక ఇంకెక్కడ దాకా చేస్తారో చూడాలి.
బంగారు తల్లిది.
అది సరే మరి ఇంకెళ్ళి జోజిందాం బావా.
నాన్న కూర్చో, నాన్న కూర్చో, నాన్న ఉంటే కానీ పడుకోదు. పడుకో. మబ్బు
పోరా నా కొడక, మస్తు హ్యాపీగా ఉంది.
బాగా
మీకు అర్థమవుతున్నట్టుంది మా మొహాల్లో కదా.
పప్ప వద్దా? పో బావ, డూడూరు పోదేను. బాయ్.
బానా
చాయ్ తాగిరా పో బావ.
సర్లే బాయ్, పోతున్నా నేను, చాయ్ తాగొస్తాను. మరెందుకు ఎక్స్ట్రా ఇప్పుడు బెటర్. మరి వద్దులే, చాయ్కి పోతున్నా. వెళ్ళనా చాయ్కి?
వద్దు, గుజ్జు పెట్టు పాప, గుజ్జు పెట్టు, గుజ్జు పెట్టు.
బాయ్ బాయ్, పెట్టు,
Bye bye.
Bye bye. Okay ఓకేనండి మరి.
ఎత్తుకోవే.
వస్తారు కదా వాళ్ళే, ఆ బండి మీటింగ్ వాళ్ళే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం అందరికీ. ఇది క్రిస్మస్ రోజున అనమాట. వాళ్ళేనా? ఎందుకంటే వర్కర్స్ అయితే ఇప్పుడే వస్తున్నారు. మేము ఇక్కడే బ్రష్లు చేస్తున్నాం. నేను కొత్త ఇంటి దగ్గరే బ్రష్లు చేస్తున్నాం అండి. ఎందుకంటే మా పెద్దల నుంచి వస్తున్న ఆచారం అనమాట ఈ ఇంటి దగ్గర బ్రష్ చేయటం. మామ గుడ్ మార్నింగ్. సో ఇదిగో వర్కర్స్ అయితే ఇప్పుడే వచ్చారు. అది అడుగుతా ముందు, ఆ మిర్రర్ అసలు ఏంటి అడుగు బావా. ఆతృత ఎక్కువైపోయింది నాకు, అసలు ఏంటి అది అని.
ये क्या हो मिरर्स?
आता ना इसे
हाँ, जाता अभी सी एन सी कटिंग के लिए जाता।
हाँ, कटिंग करते हैं बीच में।
जाता अभी ओपन करके देता, सी एन सी कटिंग के लिए जाता।
हाँ, ओके।
एक बार फिट हो गया ना, जाता सी एन सी कटिंग होके आता, ग्लास के साथ आता।
ठीक है। లక్కీ వెళ్ళేసాడు బాబా. मेरा को मामू वो दिखा था कितना साइज कट करते कि क्या कि मार्किंग डालता, मार्किंग डाल के दिखाना।
इतना आता बॉर्डर।
हाँ, सभी कटिंग हो जाता।
सिक्सटी फाइव एम एम है।
हाँ।
ये बॉर्डर आता।
हाँ।
ऐसा।
हाँ।
इतना रहता फोर साइड।
सभी कटिंग हो जाता, बॉर्डर ना जाता वो। अभी वो कैसा है वैसा आएगा।
हाँ, वो कैसा है वैसा, उससे थोड़ा ज़्यादा रहता, इससे थोड़ा ज़्यादा रहता।
ठीक है।
इतना।
అచ్చా, అదంటండి ఆ చెక్క ఏదైతే మందం ఉందో ఆ మందం వారా ఉండి మొత్తం కటింగ్ అయితే వచ్చేసిద్దంట. సెంటర్ మొత్తం గ్లాస్ వచ్చిందంట. अबे बीच में ग्लास है, स्ट्राइप्स ना दे वैसा वो होता ना, और क्या तो होता उसमें डिजाइन क्या तो
हम्म रहता।
क्या आपका पास क्या तो मॉडल है?
रहता, गूगल में देखे।
अच्छा।
నేను ఆ స్ట్రైప్స్ అడిగా, ట్రాన్స్పరెంట్ కొంచెం కనపడకుండా అట్లా లైన్స్ ఉంటా అలాగే చాలు. నువ్వు అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం పెట్టమాక.
నీ ఇల్లు బాగుండాలనే కదా నేను చూస్తుంది, అదే నీ కిచెన్ బాగుండాలనే కదా నేను చూస్తుంది.
నేను అదే అలాగైతేనే నాకు నచ్చింది చాలు అంటున్నా.
సరేలే.